హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక పొడుపు కథ చెబుతాను, విప్పండి. ఒక అతను గాడిదని ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి తీసుకువెళ్ళాలని అనుకుంటాడు. ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళే క్రమంలో ఆ గాడిదని ఒక ఏరును దాటించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ గాడిద మీద ఒక మూట ఉంటుంది. ఆ ఏరు దాటే సమయంలో గాడిద మునగంగానే గాడిద కాలిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఆ మూటలో ఏ పదార్థం ఉంటే గాడిద కాలిపోతుంది? Your time starts now. Answer is సున్నం. సున్నం నీటిలో పడంగానే కాలి కాలే స్వభావం ఉంటుంది కాబట్టి ఆ మూటలో సున్నం ఉండి గాడిద కాలిపోతుంది. Thank you. Like, share and subscribe.